అన్న, మా అమ్మ నాన్న క్రైస్తవులు, నన్ను ఒక అన్యుడికి తమ బంధువు అని అతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. వాళ్ళు మీ వాక్యం వింటారన్నా చేసుకోవటం మంచిదేనా? అన్యుల్లో రెండు రకాలు ఉంటారమ్మా. ఒకటి, అసలు చర్చికి పోతే ఊరుకోము అనే అన్యులు, అసలు యేసు ప్రభు అంటేనే మేము ఒప్పుకోము అనే అన్యులు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళకి నీ కుమార్తెను కానీ ఇచ్చినట్టయితే చేజేతుల నీ బిడ్డని నువ్వే నరకానికి అప్పగించినట్టు. ఆ దరిద్ర పని చేసే కంటే అసలు పెళ్లి చేయకుండా ఉన్నా ప్రాబ్లం లేదు. పిల్లకి జీవితం, పిల్లకి జీవితం అని ఎందుకు ఆ పిల్ల నరకానికి పంపించటం? ఈ తల్లిదండ్రులు తెలుసుకోవాలి. యేసు ప్రభుని విశ్వసించని, ఒప్పుకొని, అంగీకరించని అన్యజనులకు మీ కుమార్తెనివ్వద్దు. ఆ బిడ్డ భవిష్యత్తు నాశనం చేయొద్దు. నరకప్రాయం అయిపోయింది. నీ బరువు దించుకుందామని నువ్వు అలాంటి పిచ్చి పని చేస్తే అది నరకప్రాయం అయిపోయింది ఆ బిడ్డ జీవితం. అట్లా చేయొద్దు. రెండవది, అన్యులైనప్పటికీ వాళ్ళు ఒక మాట అంటారు కొంతమంది, యేసు ప్రభు అంటే నాకు గౌరవం ఉంది, యేసు ప్రభువుని నువ్వు ఆరాధించుకోవచ్చు, నా మత విశ్వాసాన్ని ఫాలో అవ్వమని నిన్ను బలవంత పెట్టను, నీ చర్చికి నువ్వు వెళ్ళొచ్చు, నీ భక్తి నువ్వు చేసుకోవచ్చు, నాది నేను చేసుకుంటా, నీకు అడ్డు రాను అని ఆమోదించే అన్యులు ఉన్నారు. అన్యులే, కానీ వాళ్ళకి ఏసై అంటే గౌరవం. మన భక్తికి వాళ్ళు ఆటంకం కాము అని ముందే మాటిస్తారు. అలా యథార్థంగా నీకు మాటిచ్చి నీ విశ్వాసాన్ని గౌరవించేటువంటి వాళ్ళు అన్యులైతే తప్పకుండా ఏసయ్య మీద ఉన్న గౌరవం తర్వాత నిన్ను బట్టి ప్రేమగా మారొచ్చు, వాళ్ళు దేవుని వైపు తిరిగే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు తిరిగినా తిరగకపోయినా నీకైతే ఆటంకం పెట్టమనే మాట ఇచ్చారు, పెద్దల్లో ఒప్పుకున్నారు కనుక ప్రాబ్లం లేదు. యేసు ప్రభు అంటే నాకు కూడా గౌరవం ఉంది, ఒకవేళ నేను నిన్ను చేసుకున్న తర్వాత నీ ప్రవర్తన నచ్చి ఒకవేళ నీ దేవుని వైపు నేను ఆకర్షింపబడితే అట్లా కూడా నేను రావచ్చు, ఒకవేళ నేను రాకపోయినా నిన్నైతే అడ్డు పెట్టను అని ఒకవేళ వాళ్ళు మాట ఇస్తే అడిగేయచ్చు. అలా కాకుండా యేసు అంటేనే మేము ఒప్పుకోమనే రకాలకి ఇచ్చారంటే చేతుల మీ పిల్లల జీవితాలు మీరే నాశనం చేసుకున్నట్టయితే, ఏదో బరువు దించుకుందామని పిచ్చి పని చేస్తే బతుకాలమంతా నీ బిడ్డను చూసుకొని వేడవాల్సి వచ్చింది. అలాంటి పని చెయ్యొద్దు. అందుకే అందరికీ బలు పెలిగితేనే చెప్తున్నా ఇప్పుడు, దేవుడొద్దు అన్నోడు నాకొద్దు అన్నాడు సాధు సుందర్ సింగ్. దేవుడొద్దు నీకు అన్నోడు తండ్రి అయినా సరే నాకొద్దన్నాడు అసిసి వాసేకు ఫ్రాన్సిస్. దేవుడొద్దు అన్నది నా తండ్రి అయినా సరే నాకొద్దు అన్నాడు భక్త సింగ్ గారు.
దేవుని విషయం దగ్గర వాళ్ళకంత మంకు పట్టేందండి, నాకు అర్థం కాదు. మరి వాళ్ళు తాము మొక్కేదాని విషయంలో అంత సెన్సిటివ్గా ఉన్నప్పుడు మరి యువతలాడు మొక్కేదానిలో వీడు కూడా అంతే ఉంటాడుగా. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? అరే నేను మొక్కింది నువ్వు మొక్కకపోతే నువ్వు నా కొడుకువే కాదురా అంటే తను మొక్కేదానికి అతను అంత ప్రయారిటీ ఇచ్చాడు. మరి అప్పుడు నేను మొక్కేదానికి మరి నేను కూడా విలువ ఇవ్వద్దా? నీకు అది సున్నితమైన అంశమైనప్పుడు నాకు కూడా ఇది సున్నితమైన అంశమే. ఆ దైవం అనే పాయింట్ దగ్గర కొడుకుగా నిన్ను నేను ద్వేషిస్తున్నా ఒప్పుకోను అని నువ్వంటే సేమ్ టు you. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అంతే, అక్కడ రాజీ లేదు ఇక. అలా కాకుండా ఇప్పుడు వినండి ఇక జాగ్రత్తగా. అలా కాకుండా నీ తల్లిదండ్రి నీ విశ్వాసానికి సపోర్ట్ చేసేవాళ్ళైతే, నీ సేవకు సపోర్ట్ చేసేవాళ్ళైతే, యేసు విషయంలో నిన్ను అభ్యంతర పెట్టని వాళ్ళైతే, వాళ్ళని నువ్వు విసర్జించుట పాపము.